మరియు పెన్షనర్ల జీతం మరియు పెన్షన్ తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మీరు ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తుంటాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, విషయంలోకి వెళ్దాం. ఏపీ ఉద్యోగ ఉపాధ్యాయ మరియు పెన్షనర్ల పెన్షన్ మరియు జీతం తాజా సమాచారం. ఇప్పుడే అందిన తాజా సమాచారం. Flash flash flash. Friends, ఇప్పుడు మనకు అందిన సమాచారం జీతం మరియు పెన్షన్ బిల్లు అన్నీ కూడా ఈ కుబేర్కి వెళ్ళి బ్యాచ్ నెంబర్లు అలాట్ అవుతున్నాయి. బ్యాచ్ నెంబర్ అలాట్ అయిన కొన్ని పెన్షన్ బిల్లు కింద ఇస్తున్నాను. అవేంటంటే కాకినాడ, శ్రీకాకుళం, అనకాపల్లి, అమలాపురం, ముమ్మిడివరం, రాజమండ్రి, భీమునిపట్నం, పిఠాపురం, పత్తిపాడు, రాజోలు, కోరుకొండ, అరకు, భీమునిపట్నం, చింతపల్లి, చోడవరం, కోటూరు. ఇవేగాక ఇంకా చాలా బిల్లు కూడా ఈ కుబేర్కి వెళ్ళి బ్యాచ్ నెంబర్లు అలాట్ అయ్యి నేను కొన్ని బిల్స్ మాత్రం ఇక్కడ ఇచ్చాను. మరి ఒక వీడియోలో మరి కొన్ని బిల్స్ వివరాలు క్లియర్గా ఇస్తాను. ఇప్పుడు ఈ కుబేర్కి వెళ్ళిన బిల్స్ ఇస్తున్నాను, వాటి వివరాలు కింద ఇస్తున్నాను చూడండి. భీమవరం, అవనిగడ్డ, గూడూరు, తిరుపతి, మాచర్ల, మంగళగిరి, కర్నూలు, నంద్యాల, అనంతపూర్, గుత్తి, హిందూపురం, బాపట్ల, చిలకలూరుపేట, గుంటూరు, ఏలూరు, జంగారెడ్డిగూడెం, మచిలీపట్నం, గుడివాడ, జగ్గయ్యపేట, కైకలూరు, కందుకూరు, మార్కాపురం, ఒంగోలు, ఎర్రగొండపాలెం, తెనాలి, మంగళగిరి, తాడిపత్రి. ఇవి కాక ఇంకా చాలా బిల్లు ఈ కుబేర్కి వెళ్ళి ఉన్నాయి. నేను కొన్ని బిల్స్ మాత్రం ఇచ్చాను. మరొక వీడియోలో అన్ని బిల్స్ వివరాలు ఇస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు సాయంత్రం కల్లా అన్ని బిల్లు ఈ కుబేర్లకు వెళ్ళి క్లియరెన్స్ అయ్యి వారి అకౌంట్లో జమ అవుతాయని మనకి పూర్తి సమాచారం ఉంది friends. Okay friends, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అందించడానికి నేను ఎప్పుడు ముందుంటాను friends. Okay friends, thank you watching my channel.